Hi friends, welcome to our channel. So అసలు నిన్న కూడా వీడియో పెట్టలేదు, ఇప్పుడు కూడా ఇప్పుడు పెడుతున్నాను వీడియో. Because నిన్న నేను ఈవెంట్కి వెళ్ళడం జరిగింది. ఆ hook step song live ఈవెంట్లో పెద్ద స్క్రీన్ మీద చూడటం జరిగింది. అసలు మామూలు యూఫోరియా కాదు, నా వాయిస్ మీకు అర్థమవుతుంది కదా, నా వాయిస్ అసలు మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. ఫుల్ అరిచాం, గోల గోల చేసాము. దట్టు అసలు స్పీచ్ మెయిన్లీ మాట్లాడుకోవాలనుకుంటే సుష్మిత గారి స్పీచ్ మధ్యలో చరణ్ గారి గురించి మాట్లాడినప్పుడు అసలు ఇంకా అరిచే అరుపులకి ఫ్యాన్స్ అందరూ ఒక యుఫోరియా, ఒక నిమిషం పాటు అసలు ఏం మాట్లాడుతా ఆమెను అసలు మాట్లాడనిచ్చలేదు, ఆ రేంజ్ యుఫోరియా క్రియేట్ అయిపోయింది. సో దాని తర్వాత హుక్ స్టెప్ గురించి వస్తే సోషల్ మీడియాలో ఈరోజు ప్రతి ఒక్క సెలబ్రిటీ పూనకం వచ్చినట్టు దాని గురించి కోట్ చేస్తున్నారు. నాని కావచ్చు, విజయ్ దేవరకొండ కావచ్చు, అశ్విన్ బాబు కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరు కూడా మెగా ఫ్యామిలీలో హీరోలను వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, అలాగే డైరెక్టర్లో హరీష్ శంకర్, ఇలా అందరూ ప్రతి ఒక్కరు దగ్గర దగ్గర ముప్పై మంది సెలబ్రిటీస్ చిరంజీవి గారు వేసినటువంటి ఆ ట్వీట్కి కాట్ చేశారండి హుక్ స్టెప్కి. అసలు ఇప్పుడు స్టిల్ నిన్న సాంగ్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ షార్ట్స్ కావచ్చు, ప్రతి చోట ఒకటే టాపిక్. అంటే ఒక మీసాల పిల్ల, ఒక శశిరేఖ, ఒక మెగా మాస్ విక్టరీ సాంగ్, ఈ మూడు కూడా సరిపోలా. ఈ మూడింటిని బాస్ సోలో సాంగ్తో తినేసాడు, బాస్ గ్రేస్తో తినేసాడు. అసలు ఆ మొబైల్ స్టెప్ ఏంటి, ఇలా స్టెప్ వేస్తాం మళ్ళీ దాన్ని స్టైల్గా వెనక్కి పెట్టుకొని ముందుకొచ్చి, అంటే బ్యాక్ పాకెట్లో పెట్టుకుని ముందు నడుచుకుంటూ వస్తాడు ఆయన, దాని తర్వాత మళ్ళీ ఒక స్టెప్ వేస్తాడు ఇలా అని చెప్పేసి నెక్స్ట్ లెవెల్. ఇంకా అది అంటే ఈ ఏజ్లో నిజం చెప్తున్నా, బాస్ని జైలర్ లాంటి సినిమా చేయి, విక్రమ్ లాంటి సినిమా చేయి అంటున్నారు కదా, నేను వాళ్ళకి అంటున్నాను బాస్ లాగా రజనీకాంత్ గారిని ఇలా స్టెప్ వేయమని చెప్పండి, బాస్ లాగా కమల్ హాసన్ గారిని ఇలా స్టెప్ వేయమని చెప్పండి, బాస్ లాగా మోహన్ లాల్ గారిని ఇలా స్టెప్ వేయమని చెప్పండి. ఎవడికి ఉండే స్ట్రెంత్ వాడికి ఉంటుంది భయ్యా, ఎవడికి ఉండే స్ట్రెంత్లో దాన్ని బట్టి సినిమాలు వేస్తారు. బాస్ స్ట్రెంతే డాన్స్, నంబర్ వన్ డాన్సర్ వాళ్ళ జనరేషన్లో boss is the number one dancer in the country, whole country. ఎవడున్నాడు ఇండియన్ సినిమాలో? ఒక బాసే అందరిని ఇన్స్పైర్ చేశాడు డాన్స్ పరంగా. ఇంకా అది మెయిన్ స్ట్రెంత్. దాని తర్వాత మనం చూసుకుంటే ఇప్పుడు ఆయన స్ట్రెంత్ కామెడీ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, ఫైట్స్ కూడా బాగా చేస్తారు, అన్నీ ఉంటాయి. దానికి తోడు అది అందరూ చేయగలరేమో, కానీ బాస్ డ్యాన్స్ చేసినట్టు ఈ జనరేషన్లో సెవెంటీస్ ఏజ్ వచ్చాక కూడా అట్లా డ్యాన్స్ చేసే ఏకైక స్టార్ మెగాస్టార్. సో ఈ రోజు ఈ ఒక్క సాంగ్ దీని హైప్ క్రియేట్ అయిందంటే that's because of boss. అసలు Shankar Dada M B B S kind of look, ఆ ఎనర్జీ, ఆ గ్రేస్ ఎన్నిసార్లు చూసినా అసలు అంటే ఒక సాంగ్ జనాల్లోకి ఎప్పుడు వెళ్తుంది అంటే ఆ సాంగ్ వినేసిన తర్వాత కూడా మనం ఆ సాంగ్ మళ్ళీ హెడ్ ఫోన్స్ పెట్టుకుని వినకుండా రోడ్డు మీద సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మైండ్లో అవే lyrics, hook step hook step అని చెప్పేసి వస్తుంది చూసారు ఆటోమేటిక్గా. అప్పుడు ఆ సాంగ్ బ్లాక్ బస్టర్ అయినట్టు ఈ song genuine blockbuster. After Meesala Pilla ఈ సాంగ్ జనాల్లోకి వెళ్ళిపోయింది. సినిమాకి ముందు ఇట్లాంటి సాంగ్ పడ్డం అంటే సినిమా హైప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయింది. అటు చూస్తే యూఎస్ఏలో కూడా దగ్గర దగ్గర నాలుగు లక్షల డాలర్లకి వెళ్ళిపోయింది. ఈ ఒక్క సాంగ్ తో హైప్ పెరిగిపోయింది. దానికి ముందు రోజు మనకి ట్రైలర్ తర్వాత ఇంపాక్ట్ కనిపించింది. అలాగే ఇప్పుడు ఈ సాంగ్ తర్వాత కూడా యూఎస్ఏ బుకింగ్స్ లో ఇంపాక్ట్ కనిపించింది. ఓవర్సీస్ లోనే ఈ రేంజ్ లో ఉంటే రేపు ఆంధ్ర తెలంగాణ బుకింగ్స్ ఓపెన్ అయిన తర్వాత పరిస్థితి ఏ రేంజ్ లో ఉంటుందా అని ఊహిస్తేనే చాలా భయంకరంగా ఉంది. సో మీకు హుక్ స్టెప్ సాంగ్ ఎలా అనిపించింది? ఓవరాల్ గా ఆ వీడియో సాంగ్ మీద మీకు ఉండేటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? సందీప్ ఆటా సందీప్ కి అంటే చాలా మంది కొరియోగ్రాఫర్లకి లైఫ్ ఇచ్చారు బాసు. ఒక ప్రభుదేవ కావచ్చు, లారెన్స్ కావచ్చు, ఇప్పుడు ఆ ఆటా సందీప్ కావచ్చు. Not only dancers, చాలా మంది యాక్టర్స్ బ్రహ్మానందం గారిని ఇండస్ట్రీకి తీసుకొచ్చారు. ఇలా చాలా మంది లిఫ్ట్ చేశారు. అటువంటి మెగాస్టార్ గారు ఆటా సందీప్ ఇచ్చినట్టు కొరియోగ్రఫీ ఈ రోజు ప్రేక్షకులందరూ, ఫ్యాన్స్ అందరూ కూడా నెక్స్ట్ లెవెల్లో ఆదరిస్తున్నారు. ఈ సాంగ్ ఫుల్ వీడియో కోసం మీరు ఎంతలా ఎదురు చూస్తున్నారు? హుక్ స్టెప్స్ ఫుల్ వీడియో కోసం, అలాగే సినిమా కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారు అనేది కామెంట్స్ లో కామెంట్ చేయండి. ట్రాల్ చేసే వాళ్ళందరికీ లిటరల్ గా బాస్ రాడ్ పెట్టేశాడు భయ్య. మీరేమనుకున్నారు కామెంట్స్ లో తెలియజేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.